పిల్లికి ఎలుక సాక్ష్యంలాగా వాళ్ళకి మళ్ళీ ఒక పచ్చ పక్షపాత పత్రిక ఉంది కాబట్టి దాన్ని అడ్డం పెట్టి అవాకులు చవాకులు, నువ్వు ఎన్ని అవాకులు చవాకులు చెప్పినా నమ్మేవాళ్ళు ఎవరు లేరు దేవినేని ఉమామహేశ్వరరావు. పాత కథలే పద్దాకులు చెప్పుకుంటా, ఫారెస్ట్ అధికారులు ట్రాన్స్ఫర్ చేసింది ఎవరు, లారీలు ఎవరు, ఎవడు అక్రమ మైనింగ్ చేస్తే వాళ్ళకి కొట్టుకుంటారు. అట్లాగే కొత్తూరు, తాడేపల్లి, షాబాదు, జక్కంపూడి లేకపోతే వెలగలేరులో అక్రమ మైనింగ్ జరుగుతుంది ఆపండి అని కలెక్టర్కి మైనింగ్ అధికారులకి నేను పెట్టాను లెటరు. నేను లెటర్ పెట్టిన తర్వాత నువ్వు వెళ్ళి సందర్శించావు అక్కడ. ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి మాట్లాడాలి, కృష్ణప్రసాద్కి ఎక్కడ మంచి పేరు వస్తుందో, కృష్ణప్రసాద్కి ఏదో ఒకటి ఆపాదించాలని చెప్పి పాత సబ్జెక్టులన్నీ ఎత్తి ఎక్కడెక్కడే తీసుకొచ్చి ముడిపెట్టి ఇవన్నీ చెప్తా ఉన్నాడు. దీనికంట ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అవును, విజిలెన్స్ వాళ్ళు నా కంప్లైంట్ని బేస్ చేసుకొని నివేదికలు తయారు చేసి అక్రమ మైనింగ్కి పాల్పడ్డ వాళ్ళందరినీ ఒక తేల్చుకొచ్చారు. చివరికి వాళ్ళకి ఏం వేయాల్సి వస్తుందో, ఏం పెనాల్టీలు వేస్తారో ప్రభుత్వం నిర్ణయిస్తుంది, నిర్దేశించిన మేరకు వేస్తారు. దానికి 10 రెట్లు కట్టించాలి. అది నువ్వెవడో చెప్పడానికి. నీ హయాంలో 100 కోట్ల రూపాయలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT వాడు అక్రమంగాను మైనింగ్ చేసావని చెప్పి పెనాల్టీ చేశారు. కట్టును, మరి నువ్వేగా చేయించింది ఆ రోజు. అందుకని పద్ధతి సంస్కారంగా మాట్లాడితే అదే పద్ధతి సంస్కారంలో సమాధానం చెప్తారు. నీ అతి తెలివితేటలు, నీ అతి తెలివితేటల గురించి ఎవడు ఇక్కడ ఇదవట్లా. ఈ పిచ్చి మాటలు, ఈ వెకిలి మాటలు, వెకిలి చేష్టలు దయచేసి కట్టిపెట్టిన ఆయన నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. నీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు అయితే నువ్వు చేసుకో. స్టిక్కర్లు అంటే ఇష్టం అంటిస్తాం. మా నాయకుడు మేము చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు మేము ఏమైతే అమలు చేశామో వాటిని వెళ్ళి ప్రజలు చెప్పుకుంటున్నాం, ఇంటింటి తిరుగుతున్నాం. నువ్వు 4 పర్యాయాలు ఇప్పటివరకు శాసనసభ్యుడిగా నందిగామ కానీ మైలవరం కానీ అయ్యావు. ఏ రోజున్నా నీకు ఓట్లు వేసిన ప్రజలు ప్రతి గడప ప్రతి గుమ్మం నువ్వు తొక్కావా? నువ్వు ఒక పని చేయి, నీ మేనిఫెస్టో మొత్తం ప్రింట్ చేయించి ఇప్పుడు మేము కనుక ఇంటింటికి వెళ్ళి ఎట్లా ఇస్తున్నామో, ఇదిగో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ 600 హామీలు నేను ఇచ్చాను, వీటిలో మీ ఇంట్లో ఎన్ని అమలు చేశానని చెప్పి నువ్వు కూడా చెప్పుకో. నీ దమ్ముంటే, నీకు చేతనైతే. మేము మా నాయకుడి స్టిక్కర్లు అంటించుకుంటున్నాం, మేము పథకాలు అమలు చేశాం కాబట్టి. కాబట్టి మేమే కార్యక్రమం చేసుకుంటే నీకెందుకు రా నాయన, నీ పని నువ్వు చేసుకో, మా పని మేము చేసుకుంటాం. నువ్వు ఎక్కువ తక్కువలు మాడితే ఇప్పుడు అనవసరంగా మళ్ళీ నిన్ను ఏదో ఒకటి అనాల్సి వస్తుంది, అన్న దగ్గర నుంచి మళ్ళీ నీలుగుతుంటావు. నిన్ను జనాభా లెక్కల నుంచి తీసేసుకున్నాం మేము, నిన్ను వదిలేసుకొని మా పని మేము చేసుకుంటున్నాం. నేను 3 మాసాల పాటు మా పార్టీలో అంతర్గతమైనటువంటి గొడవల మూలంగా కావాలని గడప గడపకి చేయలేదు. నేను ఏ కార్యక్రమాలు చేయకుండా కేవలం పార్టీ కార్యక్రమాలు, కొన్ని కార్యక్రమాలను పాల్గొంటూ ఇక్కడ ఏదో పెళ్ళిళ్ళు ఇక్కడ అటెండ్ అవుతూ గడప గడప అయితే చేయలేదు. నేను ఇక్కడ యాక్టివ్గా రాజకీయ కార్యకలాపాలు కొనసాగించినప్పుడు అతను కామ్గా ఉన్నాడు. ఇప్పుడు ఏమైతే నేను గత కొద్ది కాలం నుంచి గడప గడప కావచ్చు, పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కలిపి నిరంతరం నియోజకవర్గం ప్రజల్లో ఉంటే అతనికి ఈర్ష, అసూయ, ద్వేషం, ఇక్కడ జనంలో ఎక్కడ ఇంక మంచి పేరు వస్తుందో ఇది, అందుకని వెంటనే ఇట్లాంటిది ఏదో కార్యక్రమం పెడతాడు. ఇదందరూ ప్రజలు గమనించాలి. ఇట్లాంటి ఆషాఢభూతులకి 2019లో మంచి సమాధానం చెప్పారు. 2024లో కూడా దయచేసి మళ్ళీ మంచి ప్రజల బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నాను.